హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా వారు, నేను, మా కొడుకు, మా కోళ్ళు, మా మనవరాలు బట్టల షాప్కి అయితే వెళ్ళామండి. LUCKY SHOPPING MALL అన్నమాట. కొత్తగా ఓపెన్ చేశారు మా Rajam మండలంలోని. యాంకర్ అనసూయ యాంకర్ ఓపెనింగ్ చేశారు ఈ షాప్కి. అయితే కొత్త షాప్ అవడం వల్ల చాలామంది అక్కడికి ఈ పండగ కోసమని బట్టలు, డ్రెస్సులు, చీరలు, ప్యాంట్ షర్ట్లు కొనుగోలు చేస్తున్నారు. అయితే ఆ షాప్ ఎలాగుంటుందో చూద్దామని మేము కూడా ఆ షాప్కే వెళ్ళాము, లక్కీ షాప్కి. బాగానే ఉన్నాయండి. అందరూ కొనుక్కునేటటువంటి రేట్లలోనే ఉన్నాయి. మధ్యతరగతి వాళ్ళు, తర్వాత పేదింటి వాళ్ళు కూడా కొనుక్కునే స్థాయిలో ఈ షాపింగ్లో చీరలు ఉన్నాయండి. కాస్ట్లీవి ఉన్నాయి, చీప్ కూడా ఉన్నాయండి. కాటన్ చీరలు ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి, పిల్లలవి, తర్వాత పెద్దవాళ్ళవి అన్నీ ఉన్నాయండి ఈ షాప్లో. చాలా బాగుంది ఈ షాపు. తర్వాత అయితే ఈ షాప్లో ఈ పండుగ నిమిత్తం గిఫ్ట్లు అంటూ ఏం లేవండి. అదే పక్కపక్క షాపుల్లో అయితే గిఫ్ట్లు ఇస్తున్నారు. ఇక్కడ గిఫ్ట్లు అంటూ ఏమి లేవు. మనం కొనుక్కునే బట్టలే మనకి వస్తాయి కానీ గిఫ్ట్లు అంటూ ఏమి లేదు. సరైనటువంటి సంచులు కూడా సరిగ్గా ఇవ్వడం లేదండి. మామూలుగా బట్టలు పెట్టుకునే సంచులు ఇస్తున్నారు. అవి కొత్త షాప్ అవడం వల్ల గిఫ్ట్లు ఉంటే చాలా బాగున్ను. ప్రస్తుతం అయితే జనాలు వస్తున్నారు. మరి కొత్త కదా ఏదైనా సరే ఆ మోజులో చాలామంది వెళ్ళాము. 3 అంతస్తులు అన్నమాట. 3 అంతస్తులు ఏమి 5 అంతస్తులు అన్నమాట. లిఫ్ట్ మీద డ్రెస్సుల కన్నా వెళ్ళాము మీదకి. థర్డ్ ఫ్లోర్లోకి, ఫిఫ్త్ ఫ్లోర్లోకి వెళ్ళామండి. అక్కడ డ్రెస్సులు మా పాపకి, తర్వాత మా బాబాల పాపకి డ్రెస్సులు తీసాము. నేను మా కోళ్ళు అయితే 4 చీరలు తీసామండి. తర్వాత 2 తువ్వాలు తీసాము, బాగున్నాయి. తర్వాత ఓ 10 మందికి పండుగ నిమిత్తం చీరలు పెట్టాలనే ఉద్దేశంతో, అంటే కొద్దిగా పేదవాళ్ళకన్నమాట, చీరలు 10 మందికి ఇవ్వాలనే ఉద్దేశంతో 10 చీరలు పేదవాళ్ళకి ఇద్దామని నిర్ణయించుకున్నానండి. ఈ షాప్కి వచ్చి కాటన్ చీరలు తీసుకున్నాను. తర్వాత మా మామగారికి పంచి తువ్వలు తర్వాత తీసుకుంటారు మా వారు.
అయితే ఈ షాప్లో మా కోడళ్ళకి 2 చీరలు, నేను 2 చీరలు తీసుకున్నాము. మా పాపకైతే ఒక చీర తీసానండి. అసలు చీరలు వద్దన్నది, ఎందుకంటే వాళ్ళు కూడా దేవుడికి పెద్దలు చూపిస్తారు కదా, వాళ్ళు తీసుకుంటాము, మేము తీసుకుంటామమ్మా, ఎక్కువైపోతాయి చీరలు అంది. అయితే మా అల్లుడు గారికి కట్నం, పండగకి కట్నం ఇచ్చేస్తామండి. మా అల్లుడు ఏమైనా బట్టలు తీసుకుంటారని డబ్బులు ఇచ్చేస్తాము అమౌంట్. మా పాపకి, మా అల్లుడికి, వాళ్ళ పిల్లలకి అందరికీ కూడా బట్టలు తీసుకుని ఇస్తాము డబ్బులు కట్నం కింద. అయినా కూడా మా పాపకి చీర తీద్దామని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎంత మనం అమౌంట్ ఇచ్చినా ఆడపిల్లకి చీర పెట్టడం అనేది మన సాంప్రదాయం అని అది వద్దంటున్నా కూడా చీర తీస్తుంటానండి. మా పాపకు చీర తీసాను. మా కోడలికి మా పాపకి ఒకే మోడల్ శారీ అన్నమాట. బాగున్నాయి చీరలు. ఇవన్నీ డ్రెస్సులు అండి, బాగున్నాయి డ్రెస్సులు కూడా బాగున్నాయి. గౌన్లు, ఫ్రాక్లు, తర్వాత టాప్లు. చూడండి, మా మనవరాలు అయితే ఒక దగ్గర ఉండడం లేదండి, అటు ఇటు వెళ్ళిపోతుంది. షాపులో ఆ జనాల్లోనే ఎక్కడ అటు ఇటు వెళ్ళిపోతుందని నా భయం అనమాట. అలా కంటికి రెప్పలా కాసుకునే ఉన్నాను. మా కోళ్ళు, మా బాబు వీళ్ళందరూ కూడా షాపింగ్లో వేయించుకుంటున్నారు. నేను మా మనవరాలతో అలా సరిపోయింది నాకు. ప్లీజ్ అండి, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దండి.